భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 68వ వర్ధంతి సందర్భంగా దళిత బహుజనుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా రమేష్ కుమార్ నివాళులు అర్పించారు. palanadu జిల్లా కేంద్రమైన narasaraopet లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. అనంతరం రమేష్ కుమార్ మాట్లాడుతూ 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కును కల్పించారని అన్నారు. ప్రపంచంలోకెల్లా ఉత్తమమైన రాజ్యాంగాన్ని భారతదేశానికి అందించిన గొప్ప మహావ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కొనియాడారు.
ప్రపంచ మేధావి, భారతరత్న, నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు దళిత బహుజనుల హక్కుల పోరాట సమితి, అదేవిధంగా మిగతా మిగతా సంఘాలతో కలిపి ఈరోజు మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా అంబేద్కర్ గారు రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కుల పరిరక్షణ కోసం మేము కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి 18 సంవత్సరాలు నిండిన ప్రతి వ్యక్తి కూడా ఓటు హక్కు ద్వారా వారు వారి నాయకుల్ని ఎన్నుకునే అవకాశం కల్పించినటువంటి గొప్ప మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా స్త్రీలకు కూడా రిజర్వేషన్లు కల్పించి మరి ఎన్నో హక్కుల్ని రాజ్యాంగంలో కల్పించి ఈరోజు ప్రతి ఒక్కరం కూడా స్వేచ్ఛగా జీవించడానికి రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులే ఈరోజు దానికి కారణమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా వారి ఆశయాలను కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.